హాయ్ అండి, welcome to STV. మరొక న్యూ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. చాలామంది వీడియోస్ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ మీ ముందుకైతే వస్తుంటాను. ఈరోజు నాకైతే ఒక సబ్స్క్రైబర్ అయితే కాల్ చేశాడు. ఈ దేని గురించి అంటే ఈ రేషన్ కార్డు లేకపోతే indiramma illu రాదు అని చెప్పేసి దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఏదైతే ఒక అప్లికేషన్ ఐడి ఉందో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అప్లికేషన్ ఐడి, నేమ్, అలాగే ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీరు చూడొచ్చు ఇక్కడ క్లియర్గా రేషన్ కార్డు అయితే వీళ్ళకైతే రావడం లేదు. అయినప్పటికీ కూడా వీళ్ళకైతే ఇల్లు అయితే మంజూరు అయింది లీస్ట్ 1లో. దానికి సంబంధించి మీకు ఇవి చూపెడతామని చెప్పేసి, ఎందుకంటే ఒక ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి దాన్ని కావద్దు అనే ఉద్దేశంతో ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మీరు అప్లికేషన్ స్టాటస్ వచ్చేసి pending for sanction proceeding DSC అని చెప్పేసి రావడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు లీస్ట్ 1లో నాన్ పక్కా హౌస్ విత్ హౌస్ సైట్, అంటే స్థలం ఉంది కాబట్టి వీళ్ళకు L1లో ఇల్లు అయితే శాంక్షన్ అయింది. ఈ పెండింగ్ ఫర్ శాంక్షన్ ప్రొసీడింగ్స్ అంటే ఏంటంటే ఆల్రెడీ వీళ్ళకి MPDO గారు అయితే అప్రూవల్ అయితే కొట్టారు. అప్రూవల్ కొట్టిన తర్వాత ఈ పెండింగ్ ఫర్ శాంక్షన్ ప్రొసీడింగ్స్ అని వస్తుందన్నమాట. ఏదైతే ప్రొసీడింగ్స్ ఉంటాయో అవి వీళ్ళకు ఇచ్చిన వెంటనే ఇది చేంజ్ అయిపోయి మళ్ళీ వేరే చేంజెస్ అనేది వస్తాయన్నమాట. ఒకసారి మీరు ఇప్పటి వరకు మన ఛానల్లో చాలామంది మంజూరు పత్రాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే రీసెంట్గా చాలామంది పేమెంట్ గురించి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఈ ఫస్ట్ స్టేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి బేస్మెంట్ వాళ్ళందరిలో ఎవరికైతే ఇండ్లు వచ్చాయో మీకు ఒకసారి మీకు ఇలా వచ్చి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా మీ కామెంట్ చేసి వాళ్ళు నమ్మాలి కాబట్టి ఒకసారి మీరు ఎవరికైనా ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో ఇలానే వచ్చి ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా తెలియాలని చెప్పేసి నేను ఇట్లా చెప్తున్నాను. ఏదైతే ఈ రేషన్ కార్డ్ నంబర్ లేదని చెప్పేసి ఇల్లు శాంక్షన్ కాదు, ఇల్లు రద్దు అవుతుంది, ఇల్లు క్యాన్సిల్ అవుతుంది, ఇలాంటి ఏం అపోహలకైతే పోకండి. రేషన్ కార్డులో లేకున్నా కూడా మనకు ఫస్ట్ సెకండ్ విడతకు సంబంధించి indiramma illu sanction అయితే చేశారు. బట్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికి రేషన్ కార్డులు వచ్చాయి కాబట్టి ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అవుతుందో శాంక్షన్ అయిన వారికి ఈ ఏదైతే ఈ ఆధార్ మ్యాప్ చేస్తారో అప్పుడు ఈ వారికి సంబంధించిన రేషన్ కార్డ్ డీటెయిల్స్ కూడా వాళ్ళు యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎడిట్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి యాడ్ చేస్తారు. దాని గురించి మీరు టెన్షన్ పడనవసరం లేదు. ఎందుకంటే రేషన్ కార్డ్ అనేది మన మిస్టేక్ కాదు, గవర్నమెంట్ అనేది ఫస్ట్ నుంచి మనకు రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేయలేదు. రీసెంట్గా ఇప్పుడు మనకు రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేసింది కాబట్టి మీకు ఎప్పుడైతే మీ ఇల్లుకు శాంక్షన్ అవుతుందో శాంక్షన్ అయిన వెంటనే మీకైతే ఈ ఆధార్ మ్యాప్తో పాటు మీకు ఏదైతే రేషన్ కార్డు ఉందో అది అప్డేట్ చేస్తారో. మీరైతే టెన్షన్ అవసరం లేదు. దానికోసమనే వీడియో అయితే చేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి తెలియాలి. ఇలా వస్తుందన్నమాట మీకు అప్లికేషన్. ఎప్పుడైతే మీకు MPDO గారు అప్రూవల్ కొడతాడో పెండింగ్ ఫర్ శాంక్షన్ ప్రొసీడింగ్స్ అని చెప్పేసి ఇలా వస్తుంది అనమాట. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. రేపు ఇదే వీడియో రేపు లేదా ఎల్లుండి మిగతా 2-3 ఛానల్లో ఈ వీడియో వస్తుంది. వచ్చిన తర్వాత ఆ వీడియోని నేను మళ్ళీ స్క్రీన్ షాట్లు తీసి ఎవరు ఎట్లా వీడియోలు చేశారనేది మీ అందరికీ తెలుసు. అవన్నీ మళ్ళీ ఒకసారి మీకు అందరికీ చూపెట్టే ప్రయత్నం చేస్తాను నేను. Thank you for watching STV.